బెట్టింగ్ యాప్ ప్రచారం కేసులో నటుడు దగ్గుబాటి రానాను ఈడీ అధికారులు సుమారు నాలుగు గంటల పాటు పలు అంశాలపై ప్రశ్నించారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
బెట్టింగ్ యాప్ ప్రచారం కేసులో ఈడీ అధికారుల దర్యాప్తు కొనసాగుతున్న సంగతి తెలిసిందైతే ఈరోజు సినీ నటుడు దగ్గుబాటి రానా విచారణకు హాజరు కావడం జరిగింది. దాదాపు నాలుగు గంటల పైగా కూడా అతన్ని విచారించడం జరిగింది. యాప్లు ప్రచార సమయంలో వీళ్ళు సినీ ప్రముఖులుగా ఉన్న సినీ నటులుగా ఉన్న ఇరవై తొమ్మిది మందికి సంబంధించి కూడా ఈడీ అధికారులు వారికి నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాలని చెప్పిన సంగతి తెలిసింది. అయితే ఈరోజు అతను విచారణ హాజరయ్యే సమయంలో కూడా కొన్ని వివరాలు తీసుకురావాలి, తనకు సంబంధించిన బ్యాంకు లావాదేవీలకు సంబంధించి కూడా ప్రధానంగా వాటిపైన కూడా వివరాలు తీసుకురావాలని చెప్పి కూడా ఈడీ అధికారులు కోరినట్టు తెలిసింది. అయితే ఆయన వెంటనే ఒక ఫైల్ తీసుకొచ్చి తర్వాత ఈడీ అధికారులు కూడా అందజేసినట్టు కూడా తెలుస్తుంది. దాదాపు నాలుగు గంటల పాటు కూడా ప్రచారం సమయంలో కూడా ప్రచారం చేసే బెట్టింగ్ యాప్ల ప్రచారం కారణంగా వీళ్ళు పారితోషికంతో పాటు తర్వాత వీళ్ళు జరిపిన లావాదేవీల పైన కూడా ప్రధానంగా ఈడీ అధికారులు కూడా వాటిపైన విచారించినట్టు తెలుస్తుంది. మొత్తం ఇరవై తొమ్మిది మంది పైన కూడా ఇప్పటికే నోటీసులు జారీ చేసినప్పటికీ ఇప్పటికే జూలై ముప్పై తేదీన ప్రకాష్ రాజు, తర్వాత ఈ నెల ఈ నెలలో ఇటు విజయ్ దేవరకొండతో పాటు తర్వాత రానాను కూడా విచారించడం జరిగింది. ఒక్కొక్కరిని దాదాపు నాలుగు గంటల నుంచి ఐదు గంటల పాటు సుదీర్ఘంగా విచారించిన ఈడీ అధికారులు వారి నుంచి వివరాలు రాబట్టడం జరుగుతుంది. వీళ్ళు తీసుకున్న ఎక్కడైతే బెట్టింగ్ యాప్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి వీళ్ళు తీసుకున్న నగదు పైన కూడా ప్రధానంగా వాటిపైన ఆరా తీస్తుంది. ఎందుకంటే ఈ నటులకు సంబంధించి కూడా ఎవరైతే దీనిపైన కూడా ప్రమోషన్ చేయడం జరిగిందో వారు చేసిన సమయంలో వీరు తీసుకున్న నగదుతో పాటు తర్వాత ఈ నగదు కూడా మనీ లాండరింగ్ రూపంలో జరిగిందని చెప్పి ఒక ఈడీ అధికారులు భావిస్తున్నారు. కాబట్టి ఆ కోణంలో అధికారులు అయితే ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బెట్టింగ్ యాప్ ప్రచారం చేస్తున్న ఆ సినీ నటుల పైన తర్వాత యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ పైన కూడా కేసు నమోదు చేసి ఆ కేసు దర్యాప్తు కొనసాగుతుంది. ఈడీ ఎంట్రీ కావడం తర్వాత ఈడీ దర్యాప్తు ముమ్మరం చేయడం కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశం అయితే ప్రస్తుతం అయితే నడుస్తుందని చెప్పవచ్చు. కానీ ఇప్పటివరకు ఇటు తెల ఇటు తెలంగాణ ప్రభుత్వం పోలీసు ఉన్నతాధికారుల నేపథ్యంలో కూడా ఒక సిట్టు ఏర్పాటు చేసి తర్వాత దాంట్లో ఫోన్ ఇది బెట్టింగ్ యాప్ల పైన ప్రచారం ఎవరైతే చేయడం జరిగిందో వారికి గుర్తించి గతంలో కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తుంది. అయితే ఇప్పటివరకు బెట్టింగ్ యాప్ల ద్వారా దాదాపు అనేక మంది సామాన్య ప్రజలు ఆ బెట్టింగ్లో నగదు పెట్టి తర్వాత మోసపోయి ఆర్థికంగా ఆర్థికంగా కోల్పోవడంతో కూడా చాలామంది ఆత్మహత్యకు పాల్పడిన ఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. అయితే వాటిని దృష్టిలో పెట్టుకొని ఇటు ప్రభుత్వం ఉన్నతాధికారులను సిట్టు వేసి తర్వాత దాని దర్యాప్తు కొనసాగుతున్న ఈడీ అధికారులు కూడా ఈ మనీ ల్యాండింగ్ పాల్పడి తర్వాత పెద్ద ఎత్తున మనీ ల్యాండింగ్ పాల్పడారని ఒక భావిస్తున్న నేపథ్యంలో కూడా ఈడీ అధికారులు అయితే దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఈ ఇందులో భాగంగానే ఈ నెల పద్మూడవ తేదీన సినీ నటి మంచు లక్ష్మి కూడా విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. ఈడీ కార్యాలయ విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. తన నుంచి కూడా కొంతవరకు సమాచారం రాబడుతున్నారు. మరొక పక్క ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈడీ అధికారులు కూడా విచారణ చేసే అవకాశం ఉంది. పూర్తిగా విచారణ జరిగిన తర్వాత దీంట్లో ఇంకా అంటే నిర్వాహకులకు సంబంధించి పాత్ర ఎంత ఉంది, తర్వాత సినీ ప్రముఖులు కానీ, తర్వాత ఇన్ఫ్లుయెన్స్కి సంబంధించి ఇంకా ఎవరు వీరి పాత్ర కానీ, తర్వాత ఈ మనీ లాండరింగ్ సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే ఆ ఈడీ అధికారులు రాబడుతున్నారు. రాబట్టిన తర్వాత ఈ కేసుకు సంబంధించి కూడా ఈడీ అధికారులు అయితే ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. Vote studio.